మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక పుంజ అయితే ఉంది. దీని గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చిన్న ఈ పుంజు గురించి చెప్పు. చిన్న తూర్పు జాతి పుంజు.
తూర్పు జాతి పుంజు అన్నది. అవునన్నా.
చూడండి ఎట్లుందో.
మామూలుగా లేదు, సైజ్ అయితే హెవీ సైజు.
ఆ ఈ ఈ తెల్లగా లేదు నల్లగుండి ఎలుగు బండి అనుకుంటారు దీన్ని.
ఓకే ఓకే, చాలా క్యూట్ ఉన్నాయి.
క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది అన్న.
ఇవి ఎంత మనకు?
అవునా, జత వెయ్యి రూపాయలు పడతాయి అవునా
జత వెయ్యి రూపాయలు పడతాయి.
Hi friends, good morning, welcome to new vlog. ఈరోజు ఆదివారం, చాలా రోజుల తర్వాత ఆదివారం నేను మార్కెట్ వీడియో తీయడానికి అయితే వెళ్తున్నాను. ఈ మధ్య మార్కెట్ వీడియో అయితే చాలా రోజులైంది తీసి, కాబట్టి వీడియో అయితే పూర్తి చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది. ఇంకా ఏమేమి చేయబోతున్నాం అనేది వీడియోలో అయితే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అయితే let's go.
Friends, final గా మనం చూసుకున్నట్టయితే నెల్లూరు మార్కెట్కి అయితే విజిట్ చేసాము. ఇక్కడ అన్ని రకాల పెట్స్ అయితే సేల్ చేస్తుంటారు మనకు. డాగ్స్, క్యాట్స్, ఇంకా లవ్ బర్డ్స్ అన్ని అయితే సేల్ అయితే చేస్తున్నారు. కోళ్ళు అయితే ఎక్కువ వస్తాయి ఇక్కడికి. ఈ మార్కెట్ అయితే ఈ పెట్రోల్ బంక్ దగ్గర అయితే జరుగుతుంది. దీని అడ్రస్ విషయానికి వస్తే నెల్లూరు కూరగాయల మార్కెట్ దగ్గర నుంచి చేపల మార్కెట్కి వెళ్ళే road, Venkateswara degree and P G college పక్కన, వహాబ్పేట, నెల్లూరు. ఇంకా టైమింగ్స్ చూసుకుంటే ప్రతి ఆదివారం ఉదయం ఐదు గంటల నుంచి పది గంటల మధ్య మార్కెట్ అయితే జరుగుతుంది. ఈ రోజు ఈ మార్కెట్ లో ఏమి వచ్చాయి అనేది మనం చూద్దాం పదండి. చూసుకోవచ్చు, చాలా బాగా మంచి పప్పీస్ కూడా అయితే ఉన్నాయి. ఈ బ్రీడ్ ఏందనేది మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న, ఈ బ్రీడ్ మీదేనా? ఏం బ్రీడ్ అన్న ఇది? Great Dane. Okay okay, Great Dane puppy అయితే ఉంది. ఏం చెప్పారు అన్న ఇది?
పదహారు.
పదహారు వేలు అయితే చెప్తున్నారు అన్న అయితే, పదహారు వేలు అయితే చెప్తున్నారు. ఇటువంటి పప్పీస్ అయితే ఈ మార్కెట్కి అయితే వస్తుంటాయి. మంచి పప్పి అయితే తీసుకొస్తున్నారు అన్న, చూసుకోవచ్చు మనం. అయ్యే కాకుండా ఇంకా మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా కొన్ని రకాల పప్పీస్, డాగ్స్ అవి అయితే ఉన్నాయి. వీటి గురించి కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనం మార్కెట్ లో చూసుకున్నట్టయితే బ్రదర్ అయితే ప్రతి ఆదివారం మంచి మంచి పప్పీస్ అయితే తీసుకొస్తుంటారు. బ్రదర్ దగ్గర అన్ని రకాల బ్రీడ్స్ అయితే ఉంటాయి. మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఈ రోజు ఏం బ్రీడ్ తీసుకొచ్చారు?
అన్న. ఇదైతే ల్యాబ్ అన్న.
ఆ
మన దగ్గర ల్యాబ్ ఉంది, జర్మన్ షెపర్డ్ ఉంది, షిట్జు ఉంది, గోల్డెన్ రిట్రీవర్ ఉంది, హస్కీలు ఉన్నాయి. మూడు వందల అరవై ఐదు రోజులు ఏ బ్రీడ్ అయినా మనం with in forty eight hours లో తెప్పించిస్తాము అన్న.
okay
మన దగ్గర లేకపోయినా తెప్పించిస్తాము.
okay okay lab heavy quality.
నా చూస్తున్నారా lab Heavy heavy అన్న.
ఓకే
సంక్రాంతి సంక్రాంతికి ఇంకా ఆఫర్లు ఇస్తా ఉంటాను, దీపావళికి దసరాలకి ఆఫర్లు ఇస్తానే ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా ల్యాబ్ అన్న.
okay
నా బయట ఇదే పిల్ల మీకు పదిహేను వేలు లేకపోతే రాదన్న. మనమైతే ఒకటైతే పదివేలు, రెండు తీసుకుంటే పదహారు వేలకి ఇస్తామన్న.
రెండు తీసుకుంటే పదహారు వేలు.
పదహారు వేలకి ఆ ఇది మేల్ అన్న.
ఓకే, ఈ నెల్లూరు మా ఓకే, ఈ నెల్లూరు మార్కెట్ ఏంటంటే మార్కెట్కి వచ్చి విజిట్ చేస్తే ఇక్కడైతే తక్కువ ధరలో మనకు పప్పీస్ అయితే దొరుకుతాయి.
ఇది ఆ
ఈ విధంగా చూసి తీసుకోవచ్చు.
నా ఇదైతే మేల్ అన్న.
ఓకే ఓకే,
ఇది ఫీమేల్ అన్న.
ఇది ఫీమేల్.
ఫీమేల్. ఆ చూడండి అన్న, మీరు ఒకసారి క్వాలిటీ చూడండి అన్న.
ఓకే ఓకే
బంపర్ అంటే బంపర్ ఆఫరు.
ఓకే అన్న, చాలా బాగుంది అన్న.
ఇదైతే విడిగా కావాలంటే ఒకటి ఎనిమిది వేలకి ఇస్తా అన్న. ఎనిమిది వేలకి ఇస్తాను, ఎనిమిది వేలకి ఇస్తాను ఫీమేల్ కాబట్టి.
ఒకటి ఎనిమిది వేలు ఇస్తారు. అంటే ఫీమేల్ కాబట్టి. మేల్ అయితే టెన్.
మేల్ అయితే టెన్కి ఇస్తాను అన్న. అంటే ఒకటి తీసుకుంటే రేట్ ఎక్కువ ఉంటుంది, రెండు తీసుకుంటే అన్న ఇది కేవలం అరవై రోజులు పిల్లలు అన్న.
ఓకే ఓకే ఓకే. ఎంత ఉంటుంది ఏజ్ దానికి? వ్యాక్సిన్ వ్యాక్సిన్స్ డివార్మింగ్ అన్నీ అయింది.
ఆ వ్యాక్సిన్ ఒక ఒక డోస్ అయిపోయింది అన్న, డివార్మింగ్ అయిపోయింది. అంటే ఒక డోస్ అయింది, తర్వాత మీరు వేసుకోవాలి.
ఓకే సరే, ఓకే బ్రదర్.
ఇది ఫీమేల్ అన్న. ఇది ఇది కూడా ఫీమేల్ అన్న.
ఇది కూడా ఫీమేలే.
ఫీమేల్ అన్న.
ఓకే
రెండు ఫీమేల్స్ ఉన్నాయి, ఒక మేల్ ఇక్కడ తీసుకొచ్చాను. ఇంట్లో ఇంకో నాలుగు ఉన్నాయి అన్న.
ఓకే ఓకే
మంచి క్వాలిటీ అన్న. అన్న చాలా మంది ఇంత ఇంత రేట్లో మనకు వద్దు, మనకు తక్కువ క్వాలిటీ కావాలంటే అది కూడా ఉంది, అది కూడా చూపిస్తాను.
తక్కువ క్వాలిటీ కూడా ఉంది.
అది కూడా ఉన్నాయి అన్న.
ఓకే,
ఇదిగోండి, ఇది వచ్చేసి ల్యాబ్ అన్న.
ల్యాబ్లో తక్కువ క్వాలిటీ ఇది.
ఆ ల్యాబ్లో తక్కువ క్వాలిటీ నాలుగు వేలు అన్న.
ఓకే, ఇది నాలుగు వేలు.
ఆ నాలుగు వేలు అంటే మళ్ళీ కామెంట్లో చెప్తారు ఇది క్రాస్ ఇది కుక్క అని. ఇది ఎటువంటి క్రాస్ కాదు, ఇది క్రాస్ నిరూపిస్తే ఫ్రీగా ఇస్తా అన్న, ఫ్రీగా ఇస్తా.
ఓకే, అంటే క్వాలిటీ తేడా.
అంటే క్వాలిటీ తేడా, అంటే మదర్ ఫాదర్ తేడా వస్తుంది.
ఓకే ఓకే ఆహా
ఇప్పుడు అది పదివేలు, ఇది నాలుగు వేలు, ఇది మగది.
ఓకే బ్రదర్,
అంటే అది కొనే రేటుకి రెండు కొనుక్కోవచ్చు.
రెండు కొనుక్కో.
అంటే ఇప్పుడు బంగారంలో ట్వంటీ ఫోర్ క్యారెట్ ఎయిటీన్ అలా ఉంటది కదా, అలాగా ఇది కూడా బంగారమే కానీ కొంచెం తక్కువ క్వాలిటీ ఇదిగో అన్న.
ఓకే బ్రదర్.
తర్వాత వచ్చి మన దగ్గర షిడ్యూల్ కూడా ఉన్నాయన్న.
ఓకే,
షిడ్యూల్ అయితే వెరైటీ వెరైటీ రకాలు ఉన్నాయన్న. బ్లాక్ అండ్ వైట్ ఉన్నాయి, బ్రౌన్ వైట్ ఉన్నాయి. ఇదిగోనన్న బొమ్మలు బొమ్మల్లాగా ఉంటాయి అన్న.
చూడ్డానికి బొమ్మలాగా ఉన్నాయి.
చూడండి చాలా అంటే చాలా బాగుంటాయి అన్న. అంటే ఇప్పుడు ట్రెండింగ్ అన్నాయి, చాలా మంది ఇళ్లలో ముద్దుగా పెంచుకునే దానికి. అంటే మెయింటెనెన్స్ అంటే దూకుంటే సరిపోద్ది, మీరు ఎక్కడ ఊర్లోకి వెళ్ళకని తీసుకెళ్ళిపోవచ్చు
ఓకే ఓకే, ఈ పేరు ఎందుకు ఇస్తారు?
అన్న. పేరు అయితే ఆ మీ పేజీ గురించి వస్తే పదిహేడు వేలకి ఇస్తాను అన్న.
ఓకే, పదిహేడు.
పదిహేడు కేవలం పదిహేడు వేలే రెండు.
ఓకే
ఒకటైతే మాత్రం పదివేలకి ఇస్తాను అన్న. మేల్ అయితే పదివేలు, ఫీమేల్ అయితే ఎనిమిదిన్నర వేలకి ఇస్తాను అన్న.
ఓకే ఓకే బ్రదర్.
ఇది ఫీమేల్, ఇది మేల్ అన్న.
ఓకే, ఇంకో రెండు ఉన్నట్టు వ్యాక్సిన్ కూడా.
విత్ వ్యాక్సిన్ రికార్డ్తో సహా, వ్యాక్సిన్ రికార్డ్తో సహా నా రెండు నెలలు అన్న, రెండు నెలలు.
ఓకే, ఎన్ ఏజ్ ఎంత ఉంటుంది చెప్పండి? రెండు నెలలు. Okay brother.
తర్వాత ఇది వచ్చేసి పొమ్మేరేను అన్న. పొమ్మేరేను కుక్కలు అని చెప్తారు కదా, అవి పొమ్మేరేను.
ఓకే ఓకే
ఇదైతే మూడు వేలు చెప్తున్నాను, రెండున్నరకి ఇస్తాను అన్న.
ఓకే, రెండున్నర.
రెండున్నరకి ఇస్తాను. ఇది ఆడది.
ఓకే, బొచ్చు కుక్కలు అంటారు కదా.
ఆ బొచ్చుకోకలు అన్న, బొచ్చుకోకలు.
ఓకే
ఇది వచ్చేసి ఇది కూడా షిడ్జూనే అన్న.
ఓకే బ్రదర్.
ఇది ఫీమేల్, ఇది ఫార్టీ ఫైవ్ డేస్ పప్పి అన్న.
ఓకే, ఇది చిన్నది.
ఇది చిన్నది, ఇదైతే ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అన్న.
ఓకే, ఇదేం చెప్పారు? Eight thousand five hundred ఫైనల్ అయ్యి.
ఇది ఫైనల్ అన్న, ఆ ఫైనల్ అన్న.
Okay okay brother.
వచ్చేసి మీకు ఇంకో ఇంకో షెపర్డ్ చూపిస్తా చూడండి, మీ కళ్ళు చెదిరిపోతాయి. అలాగే ఇది ఎలుగు బండి కాదు నువ్వు, ఇది కుక్కపిల్ల.
ఓకే,
ఇది చూడండి ఎంత ఉందో,
సైజు మామూలుగా లేదైతే.
ఎంత చూసారా?
ఏ మేల్ ఫీమేలా?
ఫీమేల్ అన్న ఇది.
ఫీమేల్. ఓకే, కెమెరాకి సెట్ కావట్లేదు అసలు, దూరంగా వెళ్తున్నా.
హెవీ హెవీ.
ఓకే, ఏం చెప్పారు ఇది?
నా ఇదైతే పద్దెనిమిది వేలు చెప్తున్నాను, పదిహేను వేలకి ఇస్తాను అన్న.
ఓకే, ఏ ఎంత ఏజ్ ఎంత ఉంటుంది?
అన్న దీనికి అరవై రెండు వేలు అన్న.
అరవై రెండు రోజులు. వ్యాక్సిన్ అయిందా?
వ్యాక్సిన్ అయిపోయింది అన్న.
ఓకే, మామూలుగా లేదు సైజ్ అయితే హెవీ సైజు.
అసలు చూడండి ఎట్టుందో. ఆ ఈ ఈ తెల్లగా లేదు నల్లగుండి ఎలుగు బండి అనుకుంటారు దీన్ని.
Okay okay brother.
Quality చాలా చాలా బాగుంది అన్న. Heavy size puppy, female అన్న ఇది.
Okay,
ఇది వచ్చేసి గోల్డెన్ రిట్రీవర్ అన్న.
golden retriever colour
అంటే ఇది ఇంగ్లీష్ ఇంగ్లీష్ రిట్రీవర్ అంటారు, ఇంగ్లీష్ రిట్రీవర్ అంటారు.
English retriever అంటారా?
గోల్డెన్ రిట్రీవర్ లో ఇది కలర్ అంతే.
ఓకే, కలర్ మారింది.
ఇది చూడండి అన్న,
ఓకే, చాలా క్యూట్ గా ఉంది ఇదే.
అన్న ఇదైతే పదిహేను వేలు చెప్తున్నా అన్న. గోల్డెన్ రిట్రీవర్ అంటే మనం సినిమాలో ఉంటది కదా, ఇంత కొత్తగా నాని సినిమా కూడా ఒకటి వచ్చింది, అలా ఉంటది అన్న.
ఆహా,
ఇంగ్లీష్ రిట్రీవర్ ఇది.
ఓకే ఓకే, చాలా బాగుంది బ్రదర్, ముద్దుగా.
చూడండి అన్న క్వాలిటీ చూసుకోండి అన్న. మన క్వాలిటీ బట్టి మన ప్రైస్ ఉంటుంది అన్న. ఇప్పుడు ఎక్కువ క్వాలిటీ ఉంటే ఎక్కువ ప్రైస్ ఉంటుంది, తక్కువ క్వాలిటీ తక్కువ ప్రైస్ ఉంటుంది. ఇప్పుడు ల్యాబ్ చెప్పా కదా, పదివేలలో ఉన్నాయి, నాలుగు వేలలో ఉన్నాయి.
ఓకే
ఇవి కూడా పదివేలలో ఉన్నాయి, ఐదు వేలలో ఉన్నాయి, రెండు వేలలో కూడా ఉంటాయి మన దగ్గర. చూడండి అన్న క్వాలిటీ చాలా బాగుంది.
ఓకే, బాగుంది.
ఇది వచ్చి షెపర్డ్ అన్న, షెపర్డ్ మేల్ పప్పి.
ఓకే, ఇది మేలు.
ఇది మేల్ అన్న.
ఇదేం చెప్పారు?
ఇది three point five months old అన్న. ఇది వచ్చేసి కేవలం పదివేలు అన్న, పదివేలే, కేవలం పదివేలే విత్ వ్యాక్సిన్ రికార్డ్ అన్నది.
కేవలం పదివేలే. ఓకే ఓకే
ఇది కూడా క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది అన్న.
ఓకే బ్రదర్.
ఇది అంటే మీకు పొలాల్లోకి కాపలాకి చాలా చాలా పనిచేస్తుంది. ఇంకా జర్మన్ షెపర్డ్ అంటే ఒక సింహం ఉన్నట్టు మీ ఇంట్లో, అవి అరవబల్లే కరవబల్లే, జస్ట్ మీ ఇంటి గుమ్మ ముందు కూర్చుంటే చాలు, దాన్ని చూసి సగం భయపడిపోతారు.
Okay
క్వాలిటీ చాలా బాగుందన్న మీకు.
okay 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 thank you brother, thank you so much.
okay okay అన్న, ఓకే అన్న, Okay.
బాగా అన్ని ఇక్కడ ఈ మార్కెట్ లో చూసుకున్నట్టయితే ఒక పప్పి అయితే వచ్చింది. దీని గురించి అడిగి తెలుసుకున్న బ్రదర్. దీని బ్రీడ్ ఏంది బ్రదర్?
రాట్వీలర్
రాడ్ వీలర్ అంటారు. ఆయన మొగది ఆడేదా, మేల ఫీమేలా?
ఫీమేల్, ఇది మేల్ కూడా ఉంది.
ఫీమేలా? ఓకే, చూడ్డానికి అయితే క్యూట్ గా అయితే ఉంది. ఏం చెప్పారు ఇది?
పన్నెండు చెప్పాము,
పన్నెండు వేలు అని చెప్పారు. ఓకే, ఎవరైనా అడిగి తీస్తారా?
ఇస్తాం.
ఓకే, ఈ మార్కెట్ లో ఏంటంటే ఇటువంటి పప్పీస్ కూడా అయితే వస్తుంటాయి. మనం ఏంటంటే ఇన్ఫర్మేషన్ పర్పస్ కోసం మాత్రమే వీడియో అయితే తీస్తున్నాము. ఓకే బ్రదర్, చాలా బాగుంది, thank you brother. మనం ఈ పెట్ మార్కెట్ లో చూసుకున్నట్టయితే పర్షియన్స్ కూడా సేల్ అయితే చేస్తుంటారు. ఈ విధంగా ఇళ్ళ దగ్గర పెంచుకొని మనకి ఇక్కడ మార్కెట్ వచ్చి సేల్ అయితే చేస్తుంటారు. చూడడానికి చాలా క్యూట్ గా అయితే ఉన్నాయి. ఓకే, ఇది ఒకటేనమ్మా ఉండేది, ఇంకా ఉన్నాయా? ఇంకో లోపల కూడా ఉన్నాయంట. ఓకే, ఇది ఏం చెప్పారమ్మా? ఏం చెప్పారు? ఐదు వేలు చెప్తున్నారు. ఓకే ఓకే, దాన్ని కూడా తీసుకునేదా? ఓకే, ఇదేం చెప్పారమ్మా? ఇది కూడా ఐదు వేలే. ఓకే ఓకే, ఈ మొగ ఆడే రెండు ఆడే. ఓకే, thanks అమ్మా. ఏమన్నా బాగున్నారా?
బాగున్నా.
ఎక్కడి నుంచి తీసుకొచ్చారు కోళ్ళు? నెల్లూరు కోళ్ళేనా?
చెన్నైనా?
చెన్నైకి వెళ్ళి తీసుకొచ్చారు. ఓకే, ఏం తీసుకొచ్చారు? రెండా?
ఈ రెండే అన్నా.
ఈ రెండు మీయే కదా? రెండు మీయే.
రెండు నాయే విడికాలై
ఓకే, విడకాలు విడకాలు పుంజు పెట్టకూడదు విడకాలే. ఏం చెప్పారా?
అన్నా. మూడు వేలు చెప్పుకున్నాను, రెండున్నరకి ఇస్తా,
ఆ ఇదే మూడు వేలు చెప్పింది. ఆ ఎంతకి ఇస్తారా?
రెండున్నరకి ఇస్తా.
ఓకే, ఇది
అది మూడు వేలు చెప్పుకున్నా, రెండు ఐదుకి ఇస్తా.
రెండు ఐదుకి ఇస్తారు.
పటా పటా పిల్ల, మంచి జాతి పిల్ల.
ఓకే ఓకే ఓకే, అడ్రస్ ఎక్కడ?
డైకాస్ road, Nellore.
Pullaiah.
Pullaiah.
Okay, thank you. ఈ మధ్య పప్పీస్ తీసుకొచ్చినట్లేరే.
లేదు లేదు లేదు, పొమేరిన్ తీసుకొచ్చాను.
ఓకే, ఈ రోజు ఏమేమి తీసుకొచ్చారా? బొమ్మరేన్ తీసుకొచ్చారు. అన్ని బొమ్మరేన్సేనా ఇవి?
అన్ని పొమేరిన్సే, ఇవి పొమేరిన్సే.
ఓకే, చూడ్డానికి కొద్దిగా డిఫరెంట్ కనిపిస్తుంటే పెద్దది అది.
ఇది కొంచెం పెద్దది, Two and half month.
Okay
అది one one month ten days, forty days.
okay okay, అది ఏం చెప్పారు, ఇది ఏం చెప్పారా?
ఇది వచ్చేసి నాలుగు వేలు చెప్పున్నా ఫీమేలు. ఇక ఈ పప్పీస్ వచ్చేసి మూడు మెయిల్స్ ఒక ఫీమేల్ ఉంది.
ఓకే
ఇది బ్లాక్ అండ్ వైట్ కూడా ఫీమేల్.
ఓకే. ఏం చెప్పారు? ఏం చెప్పారా?
ఇది వచ్చేసి చెప్పడానికి ఐదు వేలు చెప్పున్నాను. ఛానల్ తరపున ఏదైనా వస్తే డిస్కౌంట్ ఉంటుంది.
డిస్కౌంట్ ఉంటుంది. ఓకే, ఎవరైనా లాంగ్ నుంచి అడిగితే పంపిస్తారా?
ట్రాన్స్పోర్ట్ ఉందన్న.
ట్రాన్స్పోర్ట్ ఉంది. ఓకే, ఈరోజు మన్సూర్ భాయ్ రాలా?
రాలా.
రాలా, మీరే తీసుకొచ్చారు. ఇవన్నీ మీయే
ఇది వచ్చేసి brother.
Brother. Okay okay brother, thanks brother. మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇక్కడ పర్షియన్స్ అయితే ఉన్నాయి అన్ని. బ్రదర్ అయితే ఇంటి దగ్గర పర్షియన్ సంబంధించి ఫామ్ ఏ ఉంది బ్రదర్ దగ్గర. బ్రదర్ అయితే ప్రతి ఆదివారం మార్కెట్ కి అయితే తీసుకొచ్చి సేల్ అయితే చేస్తుంటారు. వీటి గురించి బ్రదర్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ అన్న.
Hi sir.
చెప్పండి అన్న, ఈ రోజు మంచి మంచి రంగులు తీసుకొచ్చినట్టున్నారు.
మంచి కలెక్షన్, మంచి కలెక్షన్ ఉంది.
ఓకే, ఇది వచ్చేసరికి ఏం రంగు వస్తుందన్నా కనిపించేది?
ఇది టార్దీ కలర్ అంటారు.
ఓకే, కాఫీ కలర్ ఉన్నాయి, వైట్ ఉన్నాయి.
హెయిర్ కోట్ కూడా బాగుంది.
ఓకే, ఏం చెప్పారన్న ఈ ప్రైజులు ఎంత, ఎక్కడి నుంచి ఎక్కడ దాకా ఉన్నాయి మన దగ్గర?
ఉన్నాయి, ఫైవ్ థౌజండ్ ఉంది, ఫోర్ థౌజండ్ ఉంది
ఓకే, లాస్ట్ ప్రైజ్ ఎక్కడ దాకా ఉంటుందన్నా?
అన్న. త్రీ థౌజండ్, త్రీ థౌజండ్ నుంచి ఫైవ్,
త్రీ థౌజండ్ నుంచి
four thousand, five thousand orange.
okay okay okay
Venkateswaram Lakshmi street.
okay Venkateswaram Lakshmi street. అక్కడైతే మనకు ఈ పర్షియన్ సంబంధించి ఫామ్ అయితే ఉంటుంది.
అడల్ట్స్ కూడా ఉంటాయి, అడల్ట్స్ పెద్దవి కూడా ఉంటాయి, పెద్దవి కూడా.
ఓకే, పెద్దవి కూడా ఉంటాయి. ఎవరైనా కావాలంటే అక్కడ కూడా విజిట్ చేయొచ్చు.
మేల్ కావాలంటే మేల్, ఫీమేల్ కావాలి. మనకి సండే ఏం లేదు, ఎనీ ఎనీ ఏ రోజైనా మనకి.
ఓకే ఓకే, ఏ రోజైనా రావచ్చు. ఓకే, thanks అన్న. హాయ్ మజార్ భాయ్, చాలా రోజుల తర్వాత మళ్ళా బర్డ్స్ తీసుకొచ్చినట్టున్నారు.
నా ఆయన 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 చాలా రోజులు కదా మామూలుగా వస్తుంది, పిల్లగాలు ఉంటారు మన
పిల్లకాయలు వస్తారు కానీ ఈ రోజు మీరు వచ్చారు.
అవునా,
మామూలుగా రెగ్యులర్ అయితే పిల్లలు వచ్చి సేల్ అది చేస్తుంటారు.
సేల్ చేస్తా ఉంటారునా.
ఓకే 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 ఓకే.
బోర్డు చేస్తే అన్నీ ఉంటాయినా,
ఈ రోజు ఏమున్నాయన్న మన దగ్గర?
అన్నీ ఉంటాయి. లవ్ బర్డ్స్, పించర్స్, జావాలు, కాక్టైల్స్, తర్వాత పావురాళ్ళు, కుందేలు పిల్లలు, షోబజ్జీస్ అన్ని ఏ టు జెడ్ ఉంటాయి.
ఓకే ఓకే, ఒకరొకటి వివరించండి అన్న.
అన్ని అన్ని క్లియర్ చూపిస్తాను.
ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ కనిపిస్తున్న వీటి గురించి చెప్పండి అన్న.
వచ్చేటప్పుడు లవ్ బర్డ్స్ అన్న, అన్ని బీడింగ్ పేర్లు ఏడు వందలు పడతాయి జత.
ఈ లవ్ బర్డ్స్ జత ఏడు వందలు. ఓకే, ఈ షో పర్చేస్.
వచ్చేటప్పుడు షోబజ్జీస్ అన్న జత మూడు వేలు పడుతుంది. ఒకటి షోబజ్జీ, ఒకటి నార్మల్ అన్నది.
ఓకే ఓకే, వీటికి వీటికి తేడా ఎంత మజార్ భాయ్?
సైజులు ఉంటాయి అంతే, సైజులు ఉంటాయి.
సైజులు ఉంటాయి.
అవునా
ఓకే ఓకే, ఇక్కడ ఈ రంగులు అయితే చాలా బాగున్నాయి మజార్ భాయ్.
రంగులు?
ఓకే, ఇవి కూడా లవ్ బర్డ్సే కదా
అవునా, లవ్ బర్డ్స్ బీడింగ్ పేరు హెవీ సైజులు అన్న.
ఈ సైజులో.
వచ్చేటప్పుడు అవును, ఎనిమిది వందలు పడతాయి జత.
ఈ ఏం చెప్పారు? ఎనిమిది వందలు. ఈ తినేది కొత్తిమీరేనా?
అవును, అన్ని తింటాయి కొత్తిమీర.
ఓకే
ఈ వచ్చేటప్పటికి కన్నూర్స్, పైనాపిల్, గ్రీన్ చిక్ కన్నూర్స్ అన్న.
ఓకే. ఏం చెప్పారు?
ఈ వచ్చేటప్పుడు జత ఐదు వేలు పడతాయి.
జత ఐదు వేలు.
ఐదు వేలు పడతాయి.
ఓకే, ఇక్కడ చూసుకున్నట్టయితే ర్యాబిట్స్ ఉన్నాయి, బన్నీస్ అన్నారా?
అవునా, కుందేలు పిల్లలు.
ఓకే ఓకే, ఏం చెప్పారు మజార్ భాయ్?
ఈ వచ్చేటప్పుడు జత ఎనిమిది వందలు పడతాను, ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు పడతాను.
జత ఎనిమిది వందలు, అంటే సైజులు బట్టి.
ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు రెండు సైజులు అన్న, సైజులు పడుతున్నాను.
ఓకే, ఇక్కడ చూసుకున్నట్టయితే పావురాలు ఉన్నాయి,
పావురాలు వంద ఉన్నాయి, ఒక రెండు కదన్నా, వంద ఉన్నాయి, ఇంటికాడ ఉన్నాయి.
వంద ఉన్నాయా? ఓకే, వీటి ఈ బ్రీడ్ ఏమంటారు?
ఈ ఫ్యాంటైల్స్ అన్న, అమెరికన్ ఫ్యాంటైల్స్ అంటారు, ఫ్యాంటైల్స్ అంటారు.
అమెరికన్ ఫ్యాంటైల్స్. ఓకే, ఇవి ఎంత పడతాయి?
ఈ వచ్చేటప్పుడు మూడు వేలు పడతాయి జత.
జత మూడు వేలు పడతాయి.
అవునా,
ఓకే ఓకే మజార్ భాయ్.
వీటిని ఏమంటారు మజార్ భాయ్?
అన్న ఈ లాంగ్ టైల్స్ ఉన్నాయి, గోల్డెన్ పించర్స్ ఉన్నాయి అన్న. గోల్డెన్ పించర్ మూడు వేలు పడతాయి, లాంగ్ టైల్ రెండు వేల ఐదు వందలు పడతాయి అన్న.
ఓకే, అవి రంగు రంగులుగా ఉంది కదా ఇది, వీటిని వీటిని ఏమంటారు?
నార్మల్ పించర్స్ అన్న, అవి గోల్డెన్ పించర్స్ అంటున్నారు, గోల్డెన్ పించర్స్ అంటారు.
గోల్డెన్ ఫీచర్స్ ఏనా?
అవునా.
ఓకే ఓకే, ఇవి నార్మల్.
ఇవి వచ్చేటప్పుడు నార్మల్ పించర్స్ జత ఏడు వందలు పడతాయినా. ఓన్లీ లవ్ బర్డ్స్ మూడు వేలు పడతాయి, మూడు వేలు పడతాయినా.
ఇవి ఎంత పడతాయి? మూడు వేలు. ఓకే ఓకే,
ఇవి వచ్చేటప్పుడు ఓన్లీ వైట్లనా, అన్ని బీడింగ్ పేర్లేనా, ఆరు జతలోనైనా అన్ని లవ్ బర్డ్స్ ప్యూర్ వైట్లు జత వెయ్యి రూపాయలు పడతాయి, వెయ్యి రూపాయలు పడతాయినా.
వైట్ అన్ని అన్ని లవ్ బర్డ్స్, ప్యూర్ వైట్. జత ఎంత? వెయ్యి రూపాయలు. ఓకే ఓకే మజార్ భాయ్, ఇవి చాలా క్యూట్ ఉన్నాయి.
అన్నా అవునా, జత వెయ్యి రూపాయలు పడతాను నెక్స్ట్.
ఇవి ఎంత మనకు? జత వెయ్యి రూపాయలు పడతాయి.
అవునా
ఓకే ఓకే మజార్ భాయ్.
అవునా అన్నా.
మజార్ భాయ్, కోళ్ళ కట్టుకునే తాళ్ళు ఉన్నాయి.
తాళ్ళు ఉన్నాయన్నా, ఎర్ర తాళ్ళు ఉన్నాయి, తెల్ల తాళ్ళు ఉన్నాయి, రింగులు బట్టి ఉన్నాయన్నా. వంద రూపాయలు యాభై రూపాయలు తాడు.
అంటే తెల్లదంతా ఎర్రదంతా
ఎర్రది వంద రూపాయలు లాంగ్ పొడుగు తాడు వస్తుంది, తెల్లది షార్ట్ యాభై రూపాయలు పడుతుంది అన్న.
ఫుల్ వస్తుంది. ఓకే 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 మజార్ భాయ్. మజార్ భాయ్, కోళ్ళు ఏం తీసుకురావాలా?
కోళ్ళు ఉన్నాయన్నా ఇక్కడ మార్కెట్ తేమన్నా, మార్కెట్ అసలు కోళ్ళే తేమన్నా, ఇంటిగా ఉన్నాయన్న కోళ్ళు.
ఇక్కడ మార్కెట్ జాము ఇంటి దగ్గర ఉంటాయి.
ఈ వారం ఇరవై కోళ్ళు దాకా వచ్చినాయన.
ఇరవై కోళ్ళు వచ్చినాయి.
అది మధ్యాహ్నం వీడియో వస్తుంది చూడండి ఇక.
ఓకే ఓకే, నెక్స్ట్ వీడియోలో మనం తీస్తాం.
అవునా, మధ్యాహ్నం వస్తుంది.
ఓకే
ఆ ఇరవై కోళ్ళు దాకా అయితే వచ్చినాయి మన దగ్గర. ప్రతి వారం వారం వస్తూ ఉంటే మార్కెట్ అయితే కోళ్ళు తేమ, ఇంటికాడ అయిపోతా ఉంటాను మనం.
ఓకే మజార్ భాయ్, ఓకే మజార్ భాయ్, ఇప్పుడు ఇవన్నీ చూపించారు కదా, ట్రాన్స్పోర్ట్ పంపిస్తారు, ఎంత దూరమైనా పంపిస్తారు.
ఎలా ఇవన్నీ ట్రాన్స్పోర్ట్ పంపిస్తా, ఎక్కడికైనా ఎంత దూరం పంపిస్తా ట్రాన్స్పోర్ట్. అవునా, ఓకేనా, thanks అన్న.
ఓకే ఓకే, thanks Mazhar భాయ్. నంబర్ ఫ్రెండ్స్, వీళ్ళైతే మన సబ్స్క్రైబర్స్, మన వీడియోస్ అయితే రెగ్యులర్ గా అయితే చూస్తుంటారు. ఈ రోజు మమ్మల్ని నన్ను కలవడానికి మార్కెట్ అయితే వస్తున్నారు. హాయ్ అన్న, ఏం పేరు అన్న?
ఎస్కే రఫీ అన్న.
ఎస్కే రఫీ. చిన్న బాబు పేరు?
S K Rihan.
Okay
మీరు కనబడ్డారు, మాకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే ఓకే ఓకే, thanks అన్న. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మన వీడియోస్ చూసి లాంగ్ నుంచి ఈ విధంగా వచ్చి మార్కెట్ కి పెట్స్ అయితే కొంటుంటారు. బ్రదర్ అయితే వచ్చినారు. హాయ్ బ్రదర్, ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్, మాది ఆత్మకూరు అన్న, ఇక్కడ నుంచి అరవై.
ఆత్మకూరు. ఇప్పుడు ఈ మార్కెట్ గురించి ఎట్లా తెలిసింది మీకు?
మీ ఇన్స్టాగ్రామ్ లో వీడియోస్ చూసి ఆల్రెడీ వచ్చి ఒకసారి తీసుకున్నాను.
ఆహా,
ఇది రెండోసారి మూడోసారి రావడం.
ఓకే ఓకే, ఈ రోజు ఏం తీసుకున్నారు?
ఈ రెండు పర్షియన్ క్యాట్ ల్యాబ్ తీసుకున్నాను.
Okay okay, Persian cats lab తీసుకున్నారు.
lab
ఈ విధంగా మన వీడియోస్ చూసి లాంగ్ నుంచి వచ్చి పప్పీస్ డాగ్స్ అవి తీసుకుంటుంటారు. మీరు కావాలంటే వచ్చి తీసుకోవచ్చు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you brother. మనం ఇక్కడ మార్కెట్ లో చూసుకున్నట్టయితే కోళ్ళ విషయానికి వస్తే అన్ని రకాల కోళ్ళు అయితే వస్తుంటాయి. పుంజులు చూసుకోవచ్చు, మంచి మంచి సైజులు అయితే పుంజులు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక్కొక్క దాని గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ అన్న, ఈ పుంజు ఏం పుంజు వస్తుంది అన్న? ఎర్ర నెమిలి పుంజు. ఓకే, బరువు హైట్ ఎంత ఉంటది?
బరువు మూడున్నర కిలో ఉంటది, హైట్ వచ్చేసి పదహారు ఉంటది.
ఆ ఓకే ఓకే, ఏం చెప్పారు ధర?
ఐదున్నర వెయ్యి.
ఐదున్నర వెయ్యి. ఓకే, ఇటువంటి పుంజులు అయితే వస్తుంటాయి. ఇక్కడ ఇంకొక నెమిలి పుంజు అయితే ఉంది, మంచి సైజు లో ఉంది ఇది కూడా. ఓకే, ఇదేం చెప్పారు?
ఐదున్నర వెయ్యి చెప్తున్నారు.
ఐదున్నర వెయ్యి చెప్పారు. ఓకే ఓకే అన్న, ఇంకో పుంజు ఉన్నట్టుంది, ఎంత? రెండేనా? రెండే తీసుకొచ్చారు. ఓకే, ఇక్కడ ఇంకో పుంజు అయితే ఉంది, దీని గురించి కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ హెవీ సైజ్ లో ఉంది పుంజు, చూడడానికి డబుల్ బాడీ హెవీ సైజ్ ఉంది. అన్న ఏం చెప్పారు ఇది? ఐదున్నర. ఓకే.
ఓకే. ఈ పుంజు విషయానికి వస్తే ఐదున్నర చెప్తున్నారు. చూడడానికి మంచి సైజులో డబుల్ బాడీ ఉంది. ఇటువంటి పుంజులు అయితే మార్కెట్ కి వస్తుంటాయి. మనం ఓన్లీ ఇన్ఫర్మేషన్ పర్పస్ కోసం మాత్రమే వీడియో అయితే చేస్తున్నాము. చూడొచ్చు, ఇక్కడ చూసుకుంటే అన్ని రకాల పుంజులు అయితే వస్తుంటాయి, కోళ్ళు కానీ పుంజులు కానీ. మన మార్కెట్ లో చూసుకున్నట్టయితే హెవీ బ్రీడ్ అయితే ఒకటి ఉంది. దీని గురించి అడిగి తెలుసుకుంటే చిన్న ఏం బ్రీడ్ ఇది?
అస్కియన్
హస్కీ. ఓకే, ఏం చెప్తున్నావు?
పదివేలు చెప్తున్నాను.
పదివేలు చెప్తున్నావు. ఓకే, ఎంత ఏజ్ ఎంత ఉంటుంది?
One and half year.
One and half year. Okay okay. ఇటువంటి బ్రీడ్స్ కూడా వస్తుంటాయి. మనం కావాలంటే వచ్చి విజిట్ చేసి మనం తీసుకోవచ్చు.
రేపటి
మనం ఇక్కడ ఈ మార్కెట్ లో చూసుకున్నట్టయితే ఈ విధంగా అన్ని రకాల పుంజులు కోళ్ళు అయితే వస్తుంటాయి. ఒక పుంజు గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలా ఇప్పుడు కనిపిస్తున్న పుంజు గురించి చెప్పండి, ఏం పుంజు వస్తుంది ఇది?
అలాగే మైలన్నా ఎట్టమారు.
మైల పెట్టమారు. ఓకే, ఈ విధంగా మీ దగ్గర ఎన్ని ఉన్నాయన్న మొత్తం?
ఇంటి దగ్గర ఎప్పుడు పది పుంజులు ఉంటాయన్న.
మీ దగ్గర ఎప్పుడు పది పుంజులు అయితే ఉంటాయి. ఓకే అన్న, ఈ విధంగా మార్కెట్కి అప్పుడు కూడా తీసుకొస్తుంటారు.
యూట్యూబ్ లో పెట్టి అనేది తీసుకొచ్చి.
ఓకే, ఎక్కడ అన్న అడ్రస్ ఎక్కడ?
నెల్లూరు అన్న సిటీ.
Nellore city. Okay, ఎంత దీని సైజ్ ఎంత ఉంటుంది?
ఇరవై మూడు, నాలుగు కేజీలు బరువు.
ఓకే,
పదివేలు చెప్తున్నా, కొద్దిపాటి డిస్కౌంట్ ఉంది.
డిస్కౌంట్ ఉంది. ఓకే, ఈ మార్కెట్ లో చూసుకున్నట్టయితే ఇటువంటి పుంజులు పెట్టలు అన్ని అయితే వస్తుంటాయి. ఎవరైనా కావాలంటే మార్కెట్ అయితే విజిట్ చేయొచ్చు.
నెంబర్ వచ్చి.
ఓకే, thanks అన్న. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక పుంజు అయితే ఉంది. దీని గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చిన్న ఈ పుంజు గురించి చెప్పు. చిన్న తూర్పు జాతి పుంజు.
తూర్పు జాతి పుంజు అన్నది. అవునన్నా.
ఓకే, మంచి సైజులో అయితే ఉంది. ఏం చెప్పావు ఇది?
ఇది పన్నెండు వేలునా?
పన్నెండు వేలు చెప్పావా?
పన్నెండు వేలు చెప్పావున్నా.
ఓకే, బరువు ఎంత ఉంటుంది?
నాలుగేళ్ళు పైన
నాలుగు కిలోలు ఉంటుంది. ఓకే ఓకే, ఇంకో పుంజు కూడా ఉన్నట్టుంది మీ దగ్గర. ఎన్ని తెచ్చావు మొత్తం?
ఉందన్న, మూడన్నా.
మూడు తెచ్చావా? దీని గురించి చెప్పు.
అది ఎర్ర ఎర్ర మైల్ అన్నా.
ఎర్ర మైల.
అవునన్నా.
ఓకే ఓకే, ఇదేం చెప్పావా?
అది కూడా పన్నెండు వేలు చెప్పున్నావునా?
ఇది కూడా పన్నెండు వేలే.
అవునన్నా.
ఓకే, ఇది ఎంత ఉంటుంది బరువు?
బరువు మూడున్నర పైన ఉంటుంది అన్న.
మూడున్నర పైన ఉంటుంది.
అవునన్నా.
ఓకే ఓకే చిన్న. నెక్స్ట్ ఇంకో పుంజు ఉంటుంది ఆ సైడా? ఓకే, ఈ పుంజనా?
ఇది భీమవరం మెట్టవాట ఉందన్న ఇది.
భీమవరం పుంజు ఇది.
అవునన్న, మెట్టవాటంలోది.
ఇదేం చెప్పావు?
ఇది ఇరవై వేలునా?
ఇరవై వేలు చెప్పావా?
అవునన్నా.
ఓకే ఓకే, ఎంత ఉంటుంది బరువు?
బరువు నాలుగున్నర కేజీ పైన ఉంటుంది అన్న. ఎత్తు వచ్చి ఇరవై ఐదు, సంవత్సరం కూడా అన్న.
ఓకే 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 చిన్న, ఈ రోజు మూడు పుంజులు అయితే తీసుకొచ్చావు.
అవునన్న. ఇంటి దగ్గర ఇంకా రిచ్ వాటాలకు సంబంధించిన కోళ్ళు ఉన్నాయన్న. పది కోళ్ళు ఉంటాయి ప్రతి వారం.
ఓకే
మన అడ్రస్ వచ్చేసి నెల్లూరు సిటీ అన్న.
ఓకే ఓకే, thanks చిన్న.
ఓకే అన్న.
ఈ మార్కెట్ చూసుకున్నట్టయితే చాలా బిజీగా అయితే ఉంటుంది. ప్రతి ఆదివారం జరుగుతుంది ఈ మార్కెట్. ఇంతటితో ఈ వీడియోని అయితే ముగిస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి. Thank you for watching friends.